హలో ఎవ్రీవన్, ఫర్నిచర్ ఎక్స్పోలో MBC trading platform వారు స్టాల్ పెట్టడం జరిగింది. మన ఈస్ట్ గోదావరిలో రాజమండ్రిలో తెలుగులో stock market offline and online classes అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవ్రీడే యూట్యూబ్ లైవ్ ఉంటుంది, మార్నింగ్ 9 నుంచి 3:30 వరకు. మనకి ఇన్స్టాగ్రామ్ కానీ టెలిగ్రామ్లో కానీ మన ఛానల్ ఫాలో చేయొచ్చు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో స్టాక్ మార్కెట్ ఏదైతే పెరుగుతుందో అందులో మనం ఒక మంచి లెవెల్స్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక రెగ్యులర్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడానికి మీ అందరికీ మన రాజమండ్రిలో MBC trading platform అనే ఒక స్టాక్ మార్కెట్ అడ్వైజరీ సర్వీస్ అనేది ఉంది. మనం ఏంటంటే ఆఫ్లైన్ క్లాసెస్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఇందులో మనకి ప్రతిదీ candlestick patterns, chart patterns, indicators, psychology and రెగ్యులర్గా ఒక ఇన్కమ్ క్రియేట్ చేయడం ఎలాగనేది నేర్పించడం జరుగుతుంది. మనకి ఇదేంటంటే కోర్సెస్ కూడా చాలా ఈజీగా అంటే అర్థం చేసుకునే విధంగా మనకి స్టాక్ మార్కెట్ కోర్సెస్ అనేది రాజమండ్రిలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ రాజమండ్రిలో నందం గన్రాజ్ జంక్షన్ దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్కి వచ్చి మీరు ఒకసారి మాట్లాడొచ్చు, what is what అనేది. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా స్టాక్ మార్కెట్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ కానీ లేకపోతే ఏమైనా సబ్జెక్ట్ నేర్చుకోవాలన్నా ఏదైనా టిప్స్ తీసుకోవాలన్నా సరే MBC trading platform వారు ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూడండి, మనకి యూట్యూబ్లో MBC trading platform channel ఉంటుంది. మీకు ఎవరికైనా మన ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీరు ఎవరైనా కోర్సెస్ కానీ లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కనుక 9398558272 వాట్సాప్ చేసినా పర్వాలేదు, కాల్ చేసినా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం అయితే మేము చేస్తాం. Thank you.